ఎట్లా వచ్చింది మీకంటే మీకు చదవటం రాదన్నారు, అక్షరాలు నేర్చుకోలేదన్నారు. సో, అంటే ఎన్ని సార్లు ఒక పాట మీరు వింటే దాన్ని గుర్తుపెట్టుకొని పూర్తిగా గుర్తుపెట్టుకొని పాడగలుగుతారు?
ఉదాహరణ నిన్నేనండి.
ఆ!
నిన్న ఒక రికార్డింగ్ జరిగింది.
ఓకే.
అసలు ఆ పాట నన్ను కొంచెం నాకు బిజీగా అంటే బయట ప్రోగ్రామ్స్ ఉండి నాకు వెళ్ళడం వల్ల ఇచ్చిన పాట నేను వినడం ఎక్కువ వినలేకపోయానండి.
హ్మ్.
అంటే నేర్చుకోలేకపోయాను.
ఓకే.
నేర్చుకుంటేనే కానీ పాడలేని పాట, చాలా అంటే అర్థవంతమైన పాట, మంచి పాట.
హ్మ్.
ఇప్పుడుకొచ్చి నేను అలాంటి పాటలు పాడలేదండి నేను.
ఓకే.
అంత చక్కని పాట నేను నాకు ఇచ్చారండి.
ఓకే.
అసలు ఒక ఛాలెంజ్ అనుకోవాలి ఆ పాట. చదువు లేని దానికే నాకు అంత అలాంటి పాట ఇచ్చారంటే నేను పాడడం అనేది ఎంత కష్టపడి పాడాను
హ్మ్. ఎవరు రఘు ఇచ్చిందా?
కాదండి. ఇప్పుడు ఈవేళ ఈ బాబు మాకు ఇచ్చారు, శ్రీను అని ఒక బాబు ఇచ్చారండి.
ఓకే. ఓకే.
మరి అంత కష్టమైన పాట నాతో పాడిచ్చారు అంటే ఒక్కొక్క పదం చెప్పడం నేను పాడడమనండి.
హ్మ్. ఓకే.
అంత కష్టమైన పాట కూడా టైం ఎక్కువ తీసుకున్నారు కానండి, పాడించారు, నేను పాడానండి.
హ్మ్.
అంటే నా మీద అంత నమ్మకం ఉంది, వారు పాడించారు, వారి కష్టము ఉంది, నా కష్టము ఉందండి.
అదే. ఓకే.
అంటే చెప్పగలుగుంటే బాగా పాడే శక్తి అయితే నాకు ఉందండి.
ఓకే.
గమకాలు ఏదో నేర్చుకుని కానీ, ఆ సంగీతం నేర్చుకుని కానీ అని కాదండి, పాడగలనండి.
హ్మ్. ఓకే. సో, అంటే ఫస్ట్ ఇప్పుడు సపోజ్ మీరొక పాట పాడాలంటే ఒక సినిమా పాట ట్రాక్ వినిపించి అలా పాడమనేవాళ్ళా మిమ్మల్ని? రఘు ఎలా పాడించాడు మీకు?
అలా కాదండి. ఇప్పుడు వారు ట్రాకు వారు పాడిన రఫ్ పంపిస్తారండి నాకు, వారే పాడి పంపిస్తారండి.
ఆ! అవును.
అది వింటానండి, నేను వింటానండి.
ఓకే.
ఎలా పాడారు, ఎక్కడ గమకాలు వేయాలి, ఎక్కడ ఎలాగ పాడాలి అనేది ముందు నేను నేర్చుకుంటానండి.
ఓకే.
అయితే చదువుకున్న వారైతే విన్నదే కాకుండా చదివి పాడతారండి.
అవును.
నేనైతే ఇక మెమరీ బాగా నెమరు వేసుకోవాలండి.
నోట్స్ కూడా రాసుకుంటారు గదా! నోట్స్‌ని బట్టి నోట్స్ రాసుకొని దాని ప్రకారం.
వాళ్ళు రాసుకుంటారండి, నాకు అవసరం లేదండి.
అదే. హ్మ్.
నేను బాగా వింటానండి, బాగా విని థియేటర్లోకి వెళ్ళి అలా పాడతానండి వారు చెప్పినట్టుగా.
హ్మ్. ఓకే. చిరంజీవి గారు అంటే ఆ రోజు బయటకొచ్చిన వీడియో గూడా ఉంది గదా! సో, మీకు ఆయన సినిమాలో గూడా పాట పాడే అవకాశం ఇస్తానని గూడా అన్నారు గదా! తర్వాత 'కోటి' గారు గూడా మీకు బాగా సపోర్ట్‌గా ఉన్నారు. ఎందుకని మీరు 5 పాటలతోనే ఆగిపోయారు? 5 సినిమా పాటలతోనే ఎందుకు ఆగిపోయారప్పుడు?
అదైతే మా కోటి సార్ గారు అయితే అండి, నేనైతే సినిమాలు లేవు కదమ్మా నాకు, అసలు సినిమాలు అనేవి ఉంటే మీరు తప్ప నాకు
హ్మ్. అవును. ఇప్పుడు ఆయన గూడా ఒక షోకి జడ్జిగా ఉండటం.
వెళ్తాను.
సో, ఆయన గూడా సినిమాలు చేయకపోవటం.
అదే నా ఇది అనుకోవాలండి. లేకపోవడమే నాకు నేను
అదే మీకు కొంచెం ఇబ్బందికరంగా మీ కెరీర్‌కి.
బయటికి రాకపోవడం కారణం అయితే కోటి గారికి అవకాశం లేకపోవడమేనండి.
ఆ!
ఉంటే నా చెయ్యి అయితే ఆయన వదలరు.
అంటే నైస్ అది.
ఆ! అంటే ఆయన ఇప్పటికి కూడా మీకు ఆదరణ అయితే ఆయన ప్రదర్శిస్తారు.
ఎప్పుడు మాట్లాడతారండి ఫోన్లో, నువ్వు నేర్చుకో బేబమ్మ, ఎప్పుడైనా ఉపయోగపడతావు నువ్వు.
అదే. మీరు ఆ టైంలో ఇక్కడ హైదరాబాద్‌కొచ్చి పాటలు పాడారు కదా! కంటిన్యూ‌గా ఇక్కడే ఉన్నారా కొంతకాలం పాటు? లేకపోతే ఊరికెళ్ళి వస్తూ ఉండేవాళ్ళా?
ఒక సంవత్సరం అంతా కోటి సార్ గారే నాకు ఆదరణ చూపించారండి.
ఓకే.
ఇక్కడి నుంచి నేను పనిచేసేదాన్ని.
ఓకే.
అంటే దుబాయ్ వెళ్ళాలన్నా కచేరీలు కానీ, దుబాయ్ వెళ్ళాలన్నా సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారితో కూడా నేను ఒక మస్కట్ వెళ్ళానండి.
ప్రైవేట్ ఆల్బమ్‌లు గాని, కచేరీలు గానివ్వండి. ఆ! ఓకే.
వారి ఆదరణ కూడా పొందాను. వారి ఎదురుగుండా వారి పాటలే పాడాను.
అవునా?
చాలా నన్ను మెచ్చుకున్నారండి మస్కట్లోనండి.
ఎక్కడ మస్కట్‌లోనా? ఆ!
అలాంటి పెద్ద పెద్ద వారిని ముందరే నేను పాడగలిగే.
సీతారామ శాస్త్రి గారి గురించి చెప్పాల్సిందేముంది ఆయనక?
అవునండి.
ఆయన ఇంక ఎస్‌పీ గారు ఒక లెజెండ్ అనుకుంటే, సాహిత్యంలో ఒక గేయ రచయితగా ఆయన ఒక లెజెండ్ ఆయన.
రచయిత.
వేటూరి గారి తర్వాత అంత గొప్ప రచయిత ఎవరంటే తెలుగు సినిమాలో మళ్ళీ ఆయనే, సీతారామ శాస్త్రి గారు.
అవునండి.
ఆయన మాటలేమన్నా అన్నారా మీకు? అంటే మీకిచ్చినటువంటి అవకాశం?
అంటే మస్కట్లోనండి వారిని పిలిపించిన తర్వాత బేబమ్మ అప్పుడు వైరల్లో ఉంది కనుక
హ్మ్. హ్మ్.
మన తెలుగువారు బేబీని కూడా పిలిపించండి సార్ అని వారిని అడిగితే వారు పిఏ గారితో నాకు ఫోన్ చేయించి
ఓకే.
ఆ రీతిగా నన్ను తీసుకెళ్లారండి.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు వీరెవరో అప్పుడు తెలియదండి.
సీతారామ శాస్త్రి గారు తెలీదు.
సీతారామ శాస్త్రి గారు అంటే వారి పాటలని కానీ వారియే నేను పాడతాను.
హ్మ్. అదే. అదే. ఎందుకంటే ఆయన కవి గాబట్టి. ఆ!
అవునండి, అంత అనుభవం లేదండి నాకు.
హ్మ్.
వీరి పాటలు
ఆయన గొప్పతనం మీకింకా తెలీదు అప్పటికింకా.
అప్పుడు తెలియదండి నాకు.
హ్మ్.
వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత స్టేజీ పైన నాకు వీరి పాటలు పాడమ్మా, సార్ వచ్చారు కదా, వారు రాసిన పాటలు ఇవన్నీ నాకు చెప్తే పెళ్లి సందడి సినిమా నుంచి మా పెరటి జామ చెట్టు పళ్ళని అనే పాట పాడానండి.
హ్మ్. ఓకే.
ఇక వారు నేనైతే మాటలతో చెప్పలేనండి, ఇంక నేను నా ఆనందాన్ని అయితే చెప్పలేనండి.
ఈ పాట రాసింది ఈయనేనా అనేది అప్పుడు మీరు ఆ!
ఈ పాట అని రాసింది ఆయనైనా ఆయన మాటలండి, మాటలు చెప్తున్నానండి.
హ్మ్.
ఆయన అక్కడ నా కోసం మాట్లాడే మాటలండి అసలు అందరూ ఏడ్చారండి.
ఓకే. ఏమన్నారాయన?
ఈవిడి ఒక సంగీత సరస్వతి ఎవరు అంటే ఒక మట్టిలో నుంచి తీసి కడిగి తీసుకొచ్చిన కోటి గారికి ముందు ధన్యవాదాలు చెప్పాలి.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి, ఈ అమ్మాయి పాటని ప్రపంచానికి పరిచయం చేసిన ఆ అమ్మాయికి పాదాభివందనం చేయాలి.
హ్మ్.
ఆ తర్వాత ఈ అమ్మాయిని మీరు ఏదో తీసుకొచ్చి ఆదరణ చూపించి డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు అనుకుంటున్నారేమో మీరు, కాదు, మీరు ఈవిడ రావడమే మీ అదృష్టం.
హ్మ్.
ఒక సరస్వతీదేవి వచ్చింది ఇక్కడ.
ఓకే.
అసలు మామూలుగా పాడలేదు ఈవిడి.
హ్మ్.
నేను చిత్ర కళ్ళు మూసుకుంటే చిత్ర పాడినంత హాయిగా ఉందా పాట అని అని అనడం, వారే అనడం అంటే ఇంకా అంతకన్నా గొప్ప ఏంటండి.
అదే. అవును. హ్మ్. అంటే ఒరిజినల్‌గా పాట పాడిన ఆమె ఎట్లా పాడిందో సేమ్ అలాగే పాడారు.
ఆవిడ ఎలా పాడారో అలాగే పాడారని చెప్పడం, ఒక అరగంట సేపు నా కోసమే మాట్లాడారండి ఆయన.
హ్మ్. ఆ!
ఈవిడ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది నేను చెప్పలేను.
హ్మ్.
గ్రామీణ పాటలు పాడి, ఒక పల్లె పాటలు పాడి ఒక ఆ విధంగా ఎదిగినా ఎదగొచ్చు. సినిమాలోకి వచ్చేసి పాడిస్తారు పాడేస్తుందని అయితే నేను అన్నాను, కానీ ఈవిడ గొంతు అయితే ఆగకుండా ఉంటే ప్రపంచానికి మంచి ఆదరణ ఈవిడ అవుతుందనేసి చెప్పడం అసలు మామూలు కాదండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నా కోసం పొగిడిన వారు చాలామంది. స్వయంగా మన రెహమాన్ గారే నాకు ఒక రాతపూర్వకంగా రాసి ఈ పాట ఇంత బాగా పాడింది ఎవరిమని ఆయన పెట్టడం, ఆయన ఇంటికి స్వయంగా ఓ చెలియ నా ప్రియ సఖి అని మొట్టమొదటిగా నేను ఆ పాట పాడానండి.
హ్మ్. ఓకే. ఓకే. ఏ పాట? ఏ పాట? ఓకే. ఓకే.
ఆ పాట
బయట ఎక్కడ పాడారు ఫస్ట్ అది?
నేను పని చేసుకుంటా పాడిన పాట రికార్డు చేసి ఒక అమ్మాయి వీడియో పెట్టారండి.
ఆ! అది వీడియో పెట్టేసారా? యూట్యూబ్‌లో పెడితే అది
అదే నా జీవితానికి తొలిమెట్టు.
ఆ!
అప్పుడే ఆ పాటే.
ఒకసారి మా కోసం మీరు అప్పుడు ఎట్లా పాడారో అట్లా పాడండి ఒకసారి మా కోసం.
ఓ చెలియా నా ప్రియ సఖియా చేయి జారెను నా మనసే, ఏ చోట అది జారినదో ఆ జాడే మరచితిని, నీ గుండెలలో చిక్కుకుంది అని నీ పదములు చేరితిని, ప్రేమంటే ఎన్ని అగచాట్లో మన కలయిక తెలిపినదే, నా గుండెలలో ప్రేమ పరవశమై ఏరు కన్నులు సోలెనులే, ఓ చెలియా నా ప్రియ సఖియా చేయి జారెను నా మనసే. ఈ పాట పాడానండి.
సూపర్. చాలా బాగా పాడారు. అంటే ఆ పాటను అట్లా గుర్తుపెట్టుకొని పాట పాడటం అనేది. సో, ఇది ఈ వీడియో ఆయన కళ్ళ పడింది.
పడిందండి, రెహమాన్ గారి కళ్ళ పడింది.
ఆ! ఏఆర్ రెహమాన్ కంట్లో పడింది. ఆ!
ఇలాగే ఎతుకులాడుతూ, అంటే నా వీడియో కోసం ఎతుకులాడుతూ ఉన్న మన బాలు గారే నా కోసం అప్పట్లో నేను దొరకనప్పుడు మన వారికి ఆ ఛానల్కి అంటే మన ప్రోగ్రానికి దొరకనప్పుడే, నన్ను గుర్తించినప్పుడే, నేను తెలియనప్పుడే మన బాలు గారు వెతుకులాడారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అవునండి, ఛానళ్ళు ఒక వాయిస్ రికార్డ్ కూడా పెట్టారు, ఈవిడి మా దగ్గరికి రావాలని,
ఈటీవీ కోసం. హ్మ్. ఎక్కడ ఉన్నా గాని ఎక్కడ రావాలా?
ఎక్కడున్నా ఈమె మా ప్రోగ్రామ్కి కావాలని కోరుకుంటున్నాను, అంత అదృష్టం ఆమె కల్పించాలని అని ఆ వాయిస్ రికార్డ్ పెట్టారు అప్పట్లో.
ఓహ్! చాలా గ్రేట్ థింగ్ అది. రెహమాన్ గారు మీకు నోట్ రాసి పంపించారు గదా! అది ఎవరి ద్వారా పంపించారు?
ట్వీట్ చేశారంటండి ట్విట్టర్లో పెట్టారండి.
ఓకే. ట్విట్టర్‌లో ట్వీట్ చేశారు. ఆ! హ్మ్.
ఆ తర్వాత మన కోటి గారితో స్వయంగా మాట్లాడారండి, నన్ను తీసుకురమ్మని చెన్నై.
హ్మ్. అదే. హ్మ్.
అంటే అప్పట్లో కరోనా వచ్చేసింది కనుక వెళ్ళలేకపోయామండి ఆ టైం అండి.
హ్మ్. సరిగ్గా ఆ టైం అది. ఓకే.
సో, మీరు మొత్తం ఇప్పుడు పలాస కాకుండా ఇంకా వేరే ఏ సినిమాలో పాడారు మీరు?
అప్పట్లో గుర్తులేనివి ఒక 3 సినిమాలు అంటే రిలీజ్ కాని ఒక 2
ఇంకెంతవరకు రిలీజే కాలేదు.
పాడించారు కానీ రిలీజ్ కాలేదండి.
ఓకే.
ఒక 2, 3 సినిమాలు.
ఓకే.
తర్వాత ఒక సినిమా అన్నపూర్ణమ్మ గారు మనవడు ఒక సినిమా పాడించారండి.
హ్మ్.
అందులో ఒక పాట కొంచెం హిట్ అయింది.
అన్నపూర్ణ వర్మ అంటే శివనాగా డైరెక్టరు?
శివనాగండి.
ఆ! ఓకే.
వారు సినిమాలో ఒక పాట పాడించారు.
హ్మ్.
తర్వాత మన మళ్ళీ రెండోసారి రఘు కుంచే గారే మళ్ళీ.
ఇప్పుడు మళ్ళీ. సో, ఇప్పుడు అప్పుడు సంవత్సరం పాటు ఇక్కడున్నారు గదా! ఆల్‌మోస్ట్. సో, అంటే మళ్ళీ ఊరికి ఎందుకు వెళ్ళిపోయారు? అంటే అవకాశాలేం లేవు, ప్రోగ్రామ్స్ ఏం లేవనా?
నేను అవకాశాలు లేవని కాదండి, అంటే ప్రోగ్రామ్ కోసం అంటే నేను ఎప్పుడూ దానికోసం అడగలేదు.
హ్మ్.
నేను ఎవరిని ఆఫీసులు తిరగడం కానీ, నాకు అవకాశం ఇవ్వండి బాబు అని నేను మిగతా వారిని అడగడం కానీ ఏం జరగలేదండి.
హ్మ్. హ్మ్.
కోటి సార్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత నేను ఇంటికి వెళ్ళిపోయానండి.
ఓకే.
ఇంటికి వెళ్ళిన తర్వాత
అంటే అప్పుడు ఆర్థిక పరంగా మీకు ఈ స్టేజ్ పెర్ఫార్మన్స్‌లు గాని, వీటికి మీకు ఇచ్చారా? బానే ఇచ్చారా?
ఇచ్చారండి.
పర్వాలేదా? ఆ!
అంటే బతికే అంతలాగా కాదు కానివ్వండి, అప్పుడు సంతోషం కొద్దీ ఏదో ఇచ్చారండి, కానుకలు ఇచ్చారు.
అదే. ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత ఎన్ని కానుకలు ఇచ్చినా పాడే పాటకి మనం అలా పాడుతూ ఉంటుంటే ఏమైనా మనం సంపాదించుకోగలమేమో.
హ్మ్.
అది లేకపోవడం వల్ల కూడా కొంచెం అంటే మా డబ్బుల పరంగా కొంచెం వెనకబడి ఉన్నాను.
హ్మ్.
బతకడానికి తినడానికి అయితే ఏం పర్వాలేదు సార్, ఎందుకంటే ఇప్పుడు అది కాకపోతే పల్లెటూరు కనుక నాకు ఫ్యామిలీ ఉంది, నేను బతకడానికి తినడానికి ఇబ్బంది అయితే ఏమీ లేదు నాకు, అంతా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాకపోతే
అంటే మామూలుగా అయితే మీదేంది వ్యవసాయ కుటుంబమా? లేకపోతే ఓకే.
వ్యవసాయ కుటుంబమేనండి, వ్యవసాయం చేసుకుంటాము.
హ్మ్.
నాకు ఇద్దరు అమ్మాయిలు, పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళు సెటిల్ అయిపోయారు.
ఓహో!
నేను అంటే నాకు సంపాదించాలనే ఆశ కాకపోయినా పాడాలనే ఆశ అయితే బలంగా ఉంది.
ఓకే.
ఇంకా పాడే శక్తి ఉంది కాబట్టి అవకాశం ఇస్తే నేను కూడా నలుగురిలాగా కనబడతాను వచ్చినందుకు.
హ్మ్. హ్మ్.
రాకపోతే నా మట్టి పిసుక్కుని నేనే బతికేదాన్ని.
అదే. అంటే ఆ టైంలో మీరెప్పుడైతే వైరల్ అయ్యారో, మీరు పాడినటువంటి ఆ వీడియోలన్నీ వైరల్ అయినాయో, ఖచ్చితంగా మీరన్నట్టు ఒక మట్టిలో మాణిక్యం దొరికింది మనకని అందరూ అనుకున్నారు కదా! ఎందుకని మళ్ళీ ఇండస్ట్రీ ఆ మాణిక్యం వైపు చూడలేదు? ఎక్కువ మంది ఎందుకని సంగీత దర్శకులు కానివ్వండి, మిగతా వాళ్ళు కానివ్వండి, డైరెక్టర్స్ కానివ్వండి, మీకు ఎందుకు మీరే అనుకుంటున్నారు? అంటే గుర్తించలేదని చెప్పేసి అనుకుంటున్నారు మీరు?
గుర్తింపు ఎవ్వరికీ రాని గుర్తింపు వచ్చిందని నేను అనుకుంటున్నానండి.
హ్మ్.
అది ఇక్కడిక్కడ కాదు, అప్పట్లో అయితే
అప్పుడు గుర్తింపొచ్చింది. నేను అదే అంటున్నాను. చాలా వైరల్ అయ్యారు. వైరల్ అవ్వటం అంటే గుర్తింపు మించినటువంటి వైరల్ అనే మాట ఇంకా ఎక్కువ. అంటే చాలా మనం ఊహించిన దానికంటే మించి ఏదైనా ఆదరణ లభిస్తూ ఉంటే అది వైరల్ అంటాం అట్లా. అలాంటి పేరు మీకు గుర్తింపు లభించింది. అలాంటి గుర్తింపు మీకు. సో, మీరు ఖచ్చితంగా మీరు కంటిన్యూగా పాటలు పాడతారు అని చెప్పేసి చాలామంది అనుకున్నారు. సో, అలాంటి బేబమ్మ ఎందుకు మళ్ళీ ఎవరు పట్టించుకోనట్లుగా అయిపోయారు అని. సో, దానికి ఏది కారణం ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇదే క్వశ్చన్ ఒక ఛానల్.
అంటే మీకు చదువు రాకపోవటం కూడా ఒక కారణమై ఉండొచ్చా?
చదువుతో పని ఏముందండి, ఇప్పుడు ఇచ్చిన పాటని నేను ప్రూవ్ చేసుకోగలుగుతున్నాను.
హ్మ్. అవును.
మొన్నే మా రఘు కుంచే గారు ఇచ్చారు. చక్కగా ఒక రెండు గంటల్లో నేను కంప్లీట్ చేసుకున్నాను పాటని.
హ్మ్.
వారు చెప్పడం, నేను పాడడం.
హ్మ్.
ఒక కోకిలమ్మలాగా చెప్తే నేర్చుకోగల శక్తి నాకుంది.
హ్మ్.
పాట పాడదు అనేది అయితే మటుకు మాత్రం ఏమీ కాదండి. నేను అయితే అది ప్రూవ్ చేయగలను,
హ్మ్. ఓకే. దానికి అంటే
పాడగలను. అది కారణం కాదు,
అదేలెండి.
అదైతే కారణం కాదండి.
విని మీరు వాళ్ళు రచయిత చెప్పిన దాన్ని విని ఇలా పాడాలంటే వెంటనే పాడేయగల ఇది మీకు ఉంది.
ఉందండి.
ఆ!
అలాగే ఇప్పుడు అలాగే అందే కదా బేబమ్మ అని ఒక పాట ఇచ్చి చూస్తే తెలుస్తుందండి ఇండస్ట్రీలో మన డైరెక్టర్లకి.
హ్మ్. తెలుస్తుంది. హ్మ్. అదే.
అయితే ఇవ్వలేదు కాబట్టి నేను నా ప్రతిభ ఏమీ తెలియకుండా ఆగిపోయింది అంతే, ఆగిపోయింది.
హ్మ్. అంతటితోటి ఆగిపోయింది. హ్మ్.
ఇచ్చుంటే నేను ఎలా పాడతాను, ఏమైనా సినిమాకి సరిపడా నా వాయిస్ సరిపోతుందా లేదా అనేది, బేబీ పాడలేకపోతుంది, ఈ పాట ఇచ్చాము కానీ అయినా ఆమె పాడలేకపోయింది అనేది అనుకోవచ్చండి.
హ్మ్. హ్మ్. అదే.
అసలు ఏదీ లేకుండా అసలు ఇవ్వకుండానే ఏమీ లేకుండా ఆగిపోయింది పూర్తిగా.
హ్మ్. హ్మ్.